నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. జ్యోతిషాచార్య వికే పుణ్యేశ్వరరావు శత జయంతి ఉత్సవ సందర్భముగా జ్యోతిష్య యోగ శాస్త్ర విశ్వవిద్యాలయం ఫ్లోరిడా యుఎస్ఏ వారి ఆధ్వర్యంలో విజయవాడలోని శ్రీ గాయత్రి కన్వెన్షన్ హాల్ నందు జ్యోతిష్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆస్ట్రో వాస్తు నిపుణులు రవి మాట్లాడుతూ, ఒక వ్యక్తి మన దగ్గరకు వస్తే ఏ విధముగా జ్యోతిష్యం చెప్పాలనే దాని మీద మరియు వాస్తు మీద అవగాహన కలిగించారు. జ్యోతిషాచార్యులు ప్రొఫెసర్ బి హైమావతి వివాహ పొంతన, కాత్యాయనీదేవి ఆర్ వక్రీగ్రహాల పాత్ర, కె శారదాదేవి వైవాహిక సుఖం, కుజుని పాత్ర, కెవి శరవణ్ కుమార్ పిఎస్ఏ నియమములు, ఏవి కిషోర్ కుమార్ ఆస్ట్రో సైకాలజీ, పివిఏ పద్మావతి ఉత్తమ ద్రేకాణ, ఎస్విఆర్వి ఆర్ఏ రాజు నక్షత్రాల ప్రాముఖ్యతలపై అవగాహన కల్పించారు. ముందుగా పుణ్యేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఎందుకంటే మన టాలెంట్ అలాంటిది. ఇక్కడ అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రియల్ లైఫ్లో నేను చూసింది ఫస్ట్ ప్రశ్న ఇంపార్టెంట్ కాదు, మూడో ప్రశ్న ఇంపార్టెంట్. ఒక వ్యక్తి మన దగ్గర కూర్చుని వచ్చి ఒక ప్రశ్న అడగడానికి వచ్చినప్పుడు, ప్రశ్న కాకపోతే ఏదో అడగడానికి వచ్చాడు. ఫస్ట్ ఎప్పుడు జనరల్గానే ఉంటుందండి. ఏం ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారండి? జనరల్గా ఏదో అడుగుతాడు చెప్పమంటాడు. అంటే ఫస్ట్ దాంట్లో మనం టెస్ట్ చేస్తాం, మనం ఎంతవరకు వచ్చా అని. ఎప్పుడు అలాగే ఉంటుంది. రెండో ప్రశ్న ఎలా ఉంటుందంటే,
ఇప్పుడు మనకు వచ్చే మనం మెయిన్ గా ఫోకస్ చేసే హౌసెస్ సప్తమ భావం. సో మన పార్ట్నర్ ఎవరు, ఆయన బిహేవియర్ మన పట్ల ఎలా ఉంటుంది, మ్యారేజ్ అయ్యే టైం ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ మనకి సప్తమ భావం చెప్తుంది. అదేవిధంగా రెండో భావం రెండో భావం మనకి కుటుంబ స్థానం గురించి చెప్తుంది. తర్వాత ఏకాదశ భావం లాభస్థానం, ఓకేనా? సో వివాహ కారకుడు శుక్రుడు. సో ఇవన్నీ మనకి మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది అని ఒక ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఇస్తే, మ్యారేజ్ అయ్యాక ఒక వ్యక్తి యొక్క జీవితం ఎలా ఉంటుంది, అతను ఎలాంటి జీవితాన్ని గడపబోతున్నాడు అని మనని మన వైవాహిక జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే హౌసెస్ ఇంకో మూడు ఉన్నాయి. ఫస్ట్ చతుర్థ స్థానం. చతుర్థ స్థానం అంటే మనకి ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందా, హ్యాపీగా ఉంటుందా, లేకపోతే చికాకుగా ఉంటుందా, ఇవన్నీ కూడా మనకి.